నమ శివాయ, ఓం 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 నమ శివాయ. పెళ్లికి కావాల్సిన వాళ్ళు కాకుండా పెళ్ళైన వాళ్ళు చెప్పండి. మమ కుమారస్య పుత్రిక కుజదోష నివారణార్థం కాలసర్ప దోష నివారణార్థం శీఘ్రమేవ ఉన్నత అధికార యోగ్యత శీఘ్రమేవ పాణిగ్రహ యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ సంకల్పిత ప్రకారేణ ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం. అంటే ఎందుకు చెప్పానంటే ఈ మార్గశిర మాసంలో పౌర్ణమి వచ్చేసరికి మాత్రము కుజదోషాలకి ప్రాముఖ్యత. ఎందుకంటే కాలసర్ప దోషాలు ఉంటాయి అన్నమాట పిల్లలకి. అవి పోగొట్టిన వాళ్ళకి ఈ పౌర్ణమి చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళకి పలికారంటే కొడుకులు కూతురు ఉన్నారు కాబట్టి పెళ్లికి కావాల్సిన వాళ్ళు ఈ దోషం వెళ్ళిపోవాలని వాళ్ళకే పలికిస్తాం. ప్రదక్షిణ ప్రదక్షిణ పూజాంత కరిష్యే. అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భూత ప్రేత పిశాచ యక్ష యమదూత బ్రహ్మరాక్షస సర్వ ఉపద్రవ నివృత్తి ద్వారా శరీర రుగ్మత నివారణార్థం శత్రు వినాశనార్థం రుణ విమోచనార్థం ఆకస్మిక ధన ప్రాప్తి ద్వారా స్వగృహే స్థిరలక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ దోష నిర్మూలనార్థం ఎవరి గోత్రము పేరు వాళ్ళు చెప్పుకోండి. మాటల వల్ల కావచ్చు, వాళ్ళు చెప్పేటువంటి యాంత్రిక కావచ్చు, రెండు అర్థాలు ఉన్నాయి అక్కడ. రెండవది ఏంటంటే వాళ్ళని మనం దూరంగా పెట్టడం వల్ల కొంత వాళ్ళు కూడా ఆ వాళ్ళు దర్గా అవుతున్నారు. ఎవరికంటే నాకు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళే దేవుడి బిడ్డలు గొర్రెలు అంటారు వాళ్ళని సహజంగా. కావచ్చు తల్లి తల్లే, భాగ్యవంతురాలు కావచ్చు పిన్ని, తల్లి ఎప్పుడు కాదు, ఆమె పిన్ని ఆమె పోస్టు, ఆమె తల్లి అని ఎవరు మనం. కాబట్టి గుర్తుపెట్టుకుని దయచేసి మనం మారొద్దు, మన పక్కల వాళ్ళని కూడా మారకుండా చేద్దాం దయచేసి. ఎందుకనగానే మన గడప లోపలే కులము, గడప దాటితే అందరం కూడా హిందువులమే. వాడు చాకలి, మంగలి, ఎరుకల, యానాది, కుమ్మరి, కమ్మరి ఏ కులమైనా కావచ్చు, కులంతో మన సంబంధం లేదు. దయచేసి మనం ఎప్పుడైతే మనం మన బ్రాహ్మణులము, మన వైశ్యాసులము, మన రెడ్డి గారు అని మనం ఎప్పుడైతే మడిగట్టుకుని కూర్చుంటున్నాము, ఇతర తక్కువ కులాలు అనుకోవాలి కూడా వాళ్ళని పిల్లలు కూడా దూరం అయిపోతుంది వాస్తవం హిందూ మతానికి. ఎందుకంటే వాళ్ళు గెలవట్లేదు కదా, వాళ్ళు దూరం నెట్టేస్తారు కదా, అవతల.